కేర్ ఆఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య చిత్రాలకు నిర్మాణ ప్రవీణ పరుచూరి కొత్తపల్లిలో ఒకప్పుడు చిత్రంలో దర్శకురాలుగా భారీగా పరిచయం అవుతున్నారు. హీరో రానా దగ్గుబాటి చెందిన స్పిరిట్ మీడియా ఈ సినిమాను ప్రజెంట్ చేస్తోంది. గురువారం ట్రైలర్ను విడుదల చేశారు. Local recording dance studio owner అయిన రామకృష్ణ తను ప్రేమించిన సావిత్రిని కలవడానికి వెళ్ళాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అతని జీవితానికి గందరగోళంలో పడేస్తాయి. ఊహించని మలుపులు తిరిగిన ఆ మిస్టీరియస్ స్టోరీ ఏమిటనేదే ట్విస్ట్. ట్రైలర్ కట్ చేశారు. దేవుడు అంటే నిజమో అబద్ధమో కాదు, నమ్మకం అనే డైలాగ్తో పాటుగా ట్రైలర్ చివరిలో టూ వీలర్కు సూపర్ పవర్స్ రావటం సినిమాపై ఆసక్తిని పెంచుతుంది. మనోజ్ చంద్ర, మోనికా టీ లీడ్ రోల్స్ నటించగా ఉషా బోనెల, రవీంద్ర విజయ్, ప్రవీణ పరుచూరి, బెనర్జీ, బొంగు సత్తి, ఫణి, ప్రేమ్ సాగర్ ముఖ్య పాత్ర పోషించారు. ఇది కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాతోటి బాగా అలానే ఏంటి ఉగ్రరూపస్య, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య రెండు సినిమాలు కూడా ఒక డిఫరెంట్ జానర్లో వచ్చాయి. దాని యొక్క ఎవరైతే దాన్ని ప్రొడ్యూసర్ ఉన్నారో ఆమె తను దీనికి ఇప్పుడు దర్శకుడుగా మారారు. చిత్రంతో దర్శకురాలుగా మారారు ప్రవీణ పరుచూరి. ఓకే, ప్రవీణ పరుచూరి మనం ఆల్రెడీ చూసాం. కేర్ ఆఫ్ కంచరపాలెంలో కూడా ఒక పాత్ర చేశారు. తనే దానికి ఒక ఎన్ఆర్ఐ ఉండి ప్రొడ్యూసర్గా చేసినటువంటి సినిమా అది. తను తర్వాత దర్శకురాలుగా మారి చేసిన సినిమా ఇప్పుడు ఇది కూడా ఒక డిఫరెంట్ పేరే ఉంది. ఆ పేరు కూడా కొత్తపల్లిలో ఒకప్పుడు అనేటువంటి టైటిల్తో వచ్చే సినిమా ఇది. ఈ సినిమా కూడా ఖచ్చితంగా అదే జోనర్లో డిఫరెంట్గా కాన్సెప్ట్తో వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. దీన్ని రానా దగ్గుబాటి రిలీజ్ చేస్తున్నారు. సో గతంలో సినిమాలు కూడా ఆయనే చేశారు. ఆ యొక్క ఇతోటి దర్శకురాలుగా మారి కథ మీద, తన నిర్మాణ వాల్యూస్ మీద ఉన్న విలువ ఉన్నటువంటి నమ్మకంతో రానా దగ్గుబాటి ఈ సినిమా రిలీజ్ చేసినట్టుగా తెలిసింది.